బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. అయితే ఏమంటున్నాడో చూడండి, దేవుడు సంఘమును గురించి ఈ మాట మాట్లాడుతున్నాడు. పరమగీతం ఐదవ అధ్యాయం రెండవ వచనం. పరమగీతము ఐదవ అధ్యాయం రెండవ వచనం. నేను నిద్రించితేనే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కలంకురాలా, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా తల నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినది. నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా. సంఘమును గుర్చి దేవుడు నా పావురమా అంటున్నాడు. ఇప్పుడు మనమందరం ఎవ ఎవరిమి? మనమందరము పావురమై ఉన్నాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరి సంఘముగా కూడిన వారందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత ఆయన ఏం చేస్తున్నాడంట, రాత్రి వేళ మన తలుపు దగ్గర వచ్చి నిల్చుంటాడంట. ఎందుకు దేవుడు రాత్రి వేళ ఎందుకు వచ్చి నిలవాలి చెప్పండి? పగలు రావచ్చు కదా, పగలు వచ్చి ఇదిగో నేను బయట ఉన్నాను తలుపు తెరవండి అనొచ్చు కదా దేవుడు. రాత్రులే ఎందుకు తలుపు తెరుస్తాడు? తలుపు దగ్గర ఉంటాడు. ఏమంటున్నాడు ఆయన చూడండి, ఎంత బాధాకరమో చూడండి ఈ మాట. నిద్రపోయే వాళ్ళు సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఆయనే అంటూ ఉన్నాడు, నా పావురమా, నిష్కరంకురాలా, ఆలకింపుము, నా తల మంచుకు తడిసినది. మనం ఎక్కడున్నాం, దేవుడు ఎక్కడున్నాడు చెప్పండి?
మనం లోపల ఉన్నాం ప్రశాంతంగా, దేవుడు ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. బయట ఉండి ఏం జరుగుతుందంట? మంచుకు ఆయన తల తడిసిపోతా ఉందంట. నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి, నాకు తలుపు తీయుమనచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. తలుపు తెరు, తలుపు తెరు, నేను లోపలికి వస్తానని దేవుడు తట్టుతూనే ఉన్నాడంట. బయట ఏం జరుగుతుందంట? మంచు కురుస్తుందంట, వర్షం కురుస్తూ ఉందంట. దాని వలన ఆయన తలంతా తడిసిపోయిందంట. ఈమె ఏం చేస్తుంది చెప్పండి? మనం చదువుకున్నాం కదా, నేను నిద్రించి తినే కానీ నా మనస్సు మేలుకొని నిద్రపోతా ఉందంట. చాలామంది ఏమంటుంటారంటే, ఏం రా లేచారా లేదా అని అంటే ఏమంటారు? నేను మేలుకొనే ఉన్నాను. మీరందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, మీరు పాటలు పాడుతూ ఉన్నారు, మీరు ప్రార్థన చేస్తున్నారు, అంటే మీరు పని చేస్తూ ఉన్నారు, నేను అంతా వింటూనే ఉన్నాను, నేను మేలుకొనే ఉన్నాను అనేది అనేది ఎవరు చెప్పండి? సోమరిపోతులు అంటారు. మేల్కొని ఉన్నావు కదా, లేయొచ్చు కదా, మేల్కొని ఉన్నా నిద్రపోవట్లేదు కదా. ఇవంటా ఉంది, నేను నిద్రించి తినే కానీ నా మనసు మేలుకొని ఉన్నది. దేవుడు తలుపు కొడతా ఉంటే ఈ మనసు ఏం చేస్తుందంట? మేలుకొనే ఉందంట. మరి లేయొచ్చు కదా, దేవుని యొక్క తల ఎందుకు తడవాలి? అవసరం లేదు. నిద్రపోతే నిద్రపో అంతే. నిద్ర నుండి లేచావా, మెలకు వచ్చిందా, ఇక పడుకోవద్దు. అది ప్రభు బిడ్డల లక్షణం. ఇంకా సామెతల గ్రంథంలో చదివితే సిగ్గుచేటు, సోమరి చీమల యొద్దకు వెళ్ళము. ఇంత లేచిన మనిషి, ఐదు అడుగులు ఉన్నటువంటి మనిషి, హైటు వెయిట్ ఉన్నటువంటి మనిషి ఎవరి దగ్గరికి వెళ్ళాలంట? ఎంత సిగ్గుచేటు. మనం ఒక్కసారి ఇట్లా ఏలు చిటుకుని వేలుతో ఇట్లా అంటే ఆ చీమ చనిపోతుంది ప్రియులారా. చీమ కోసం దేవుడు ప్రాణం పెట్టలేదు. ఎవరి కోసం పెట్టాడు? మన కోసం ప్రాణం పెట్టాడు. అయితే ఏమంటున్నాడు దేవుడు? సోమరి చీమల యొద్దకు వెళ్ళి దాని నడత జాగ్రత్తగా కనిపెట్టండి. ఏమి నడుతుంది దాని దగ్గరగా? పని కాలంలో, ఎండాకాలంలో బాగా కష్టపడి లైన్గా పర్ఫెక్ట్గా లైన్ తప్పిపోకుండా ఒక్క చీమ కూడా పక్క దొరకకుండా దాని లైను మనం ఏం పుల్లలేసినా కట్టెలేసినా పురుగేసినా ఏం వేసినా వాటి లైన్ వాటికి కరెక్ట్గా ఉంటుంది ప్రియులారా. అలాగున అవి ఎలా కష్టపడుతున్నాయో అలాగ మీరు కష్టపడండి అంటూ సోమరి చీమల యొద్దకు వెళ్ళుము అంటున్నాడు. ఈమె ఏమంటా ఉంది? నేను నిద్రించి తినే కానీ నా మనసు మేలుకొనుంది. మేలుకున్న తర్వాత, మెలకు వచ్చిన తర్వాత, దేవుడు మిమ్మల్ని తట్టి లేపిన తర్వాత ఇంక మీరు పడుకోకూడదు. పడుకున్నారంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి? చీమల దగ్గరికి వెళ్ళాలి తప్పకుండా, అంతే. మీరు నిద్రపోతే ఓకే, మెలకు వచ్చిన తర్వాత ఇంకా కొద్దిసేపు కాళ్ళు ముడుచుకుంటాను. సామెతల గ్రంథంలో ఉందన్నమాట. ఏం చేస్తారంట? తృప్తి కాదనమాట. రాత్రి ఎనిమిదికో తొమ్మిదికో పదికో పడుకున్నా తెల్లవారు ఆరైనా కూడా ఇంకా తృప్తి కాదు. నిద్ర ఎప్పుడు వద్దనదు ప్రియులారా. ఇంకా ఏమంటున్నాయంట? కొద్దిసేపు కాళ్ళు ముడుచుకుంటాను, కొద్దిసేపు కాళ్ళు చాపుకుంటాను, కొద్దిసేపు చేతులు కాళ్ళన్నీ ముద్దయ్యేటట్టుగా దుప్పటి కప్పుకొని ముడుచుకొని పడుకుంటాను. ఇవన్నీ ఎవరి మాటలంట? సోమరుల మాటలు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మాకిచ్చినటువంటి కృప ఏంటంటే, ఏ ఒంటి గంటకో రెండు గంటలకో మూడు గంటలకో మెలకు వచ్చేస్తుంది, అయిపోయా. పడుకుంటే నీ అంతు చూస్తున్నట్టుగా ఉంటుంది ఇంకా మా పరిస్థితి. మమ్మల్ని చూస్తే మిమ్మల్ని చూస్తాడా చూడ్డా చెప్పండి? చూస్తాడా చూడ్డా? తప్పకు చూస్తే చూడయ్యా, ఎట్లన్నా కానీ చూడయ్యా అనుకొని మీరు పడుకున్నారనుకోండి, చూస్తాడు, నిజంగానే చూస్తాడు. అయితే చీమలు ఎలాగోని పర్ఫెక్ట్గా లైన్ ప్రకారం క్రమం తప్పకుండా కష్టపడుతూ ఉన్నాయో వాటికి పరలోకం లేదు ప్రియులారా. మనకు పరలోకం ఉంది. మన కోసం దేవుడు భూమి మీదకి దిగి వచ్చి ప్రాణం పెట్టాడు. అంత ప్రభావం ఉన్నది మనకు. అందుకనే నిద్ర మేలుకొంటిరా, ఇక నిద్రపోవద్దండి. వెంటనే లేయండి, ముఖం మీద నీళ్ళు వేసుకోండి, కాళ్ళు చేతులు కడగండి, శుద్ధి అయిన తర్వాత మోకరించండి, ప్రార్థన చేయండి, దేవుణ్ణి స్తుతించండి, మీ మనవులన్నీ దేవునికి చెప్పండి. తర్వాత మీ ప్రార్థన అయిపోయిన తర్వాత ఇష్టంతో ఆశతో దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. తర్వాత చదువుకునేవారు చదవండి, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ కాండి, పనులు చేసుకునేవారు పనులు చేయండి, వ్యాపారం చేసేవారు వ్యాపారం చేయండి, పరిచర్య చేసేవారు పరిచర్య చేయండి. ఏదైనా సరే ప్రార్థన తర్వాత వాక్యం చదివిన తర్వాత మీరు ఏ పనైనా చేయండి. ఆ రోజు మీ పనులు ఎట్లుంటాయో మీరే చూడండి. సహోదరి అన్నారంట, ఎవరైనా నన్ను నిద్ర లేపితే భలే చిరాగ్గా ఉంటుంది నాకు, చాలా బీప్ వస్తుందంట. నిద్ర లేపితే ఏమొస్తుందంట? మనమే లేస్తే అయిపోయే కదా, మనం ముందే లేస్తే ఎవరెందుకు లేపుతారు చెప్పండి? నువ్వు ఏడైనా ఎనిమిదైనా తొమ్మిదైనా పడుకుంటే ఏం చేస్తారు?
తన్నైనా లేపుతారు కదా, తన్నైనా లేపుతారు. అలాంటి దుర్గతి ప్రభు బిడ్డలకి తగదు ప్రియులారా. కాబట్టి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.